మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా ఆయన పని చేయట్లేదు అని? 24 గంటలు ఆయన ఎవరు అడగకముందే మీకు అన్నీ వస్తాయి. ఆ టెన్షన్ ఫ్రీగా ఉండండి. ఆయన ఉన్నంతసేపు ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో మీకు ఏదో ఒకటి మేలు జరుగుతూనే ఉంటుంది. మెయిన్ ఏం ఇది ఇయ్యడానికి ఏంటంటే ప్లాస్టిక్ నిర్మూలన చేయడానికి మాత్రమే. అది మీరు చేస్తారు అనే నమ్మకం మాకుంది. అది మీరు చేస్తారు, అందరూ తప్పకుండా చేస్తారు కదా. అండ్ వేరే వివోస్ ఇంతకుముందు మీరు ఏదో చెప్పారు, బంజారా గ్రూప్. మనం సార్ని అడుగుదామమ్మా, అది నాకు తెలీదు, ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మాకు తెలుసు.
ఒకటి బంజారా ఇవ్వు, ఒకటి ఇక్కడ రాజస్థాన్.
అంటే ఏదో రీజన్ ఉంటుంది వాళ్ళు ఇవ్వకపోవడానికి, కానీ తప్పకుండా అందరికి ఇస్తారు ఇక్కడ. ఇది మీరు మంచిగా ఉపయోగించుకోవాలనే మా కోరిక. అది మీరు అందరు కలిసి చేస్తారని అనుకుంటున్నాను. చేస్తారా చేయరా? Thank you. ఈయన కూడా మీరు అడిగే ముందే మీకు అన్నీ వస్తాయి, అది మీరే చెప్పారు, ఒప్పుకున్నారు. ఇక ముందు కూడా ఆయన మీకు మీరు ఎవరు అడగక ముందే మీకు అన్నీ వస్తాయి. ఆ టెన్షన్ ఫ్రీగా ఉండండి. ఆయన ఉన్నంతసేపు ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో మీకు ఏదో ఒకటి మేలు జరుగుతూనే ఉంటుంది, అనుక్షణం, ఎనీ టైం. మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా ఆయన పని చేయట్లేదు అని? 24 గంటలు ఆయన బయటనే ఉంటున్నాడు.
ప్రజల కోసమే ప్రజల మధ్యలో ఉంటాడు.
కాబట్టి మీరు టెన్షన్ పడకండి అమ్మా. మీరు ఏది ఉన్నా, ఏ మహిళలకి ఏది కావాలన్నా మీకంటే ముందు ఆయన చూస్తారు. అదో అక్కడ పెట్టుకున్నాడు ఆయనని. ప్రతి క్షణం ఆయన చేయడము, సార్కి ఇవ్వడము ఆయన పని. ఏం జరుగుతుంది అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటారమ్మా అందరూ. ఆయన చూసుకుంటూనే ఉంటాడు. మీ husnabad వదిలేసి వెళ్ళలేండి, మీకు ఏదో ఒకటి చేసి వెళ్తారు.
అన్న వెళ్ళిన వదిన పట్టుకుంటాం మేడం.
ఆయనను పట్టుకొని ఉంటేనే నేను ఉంటా ఆయన వెనకాల.
ఎందుకంటే ఇంటికి వస్తే భోజనం పెట్టేది వదిన గారు కాబట్టి మా అన్నగారు చెప్పిన వదిన పట్టుకోండి అని చెప్పాను మేడం. అన్నాక గృహలక్ష్మి మనకు ప్రసాదించింది, అంతేనా?
ఆయన
అంతే.
అనుకున్నట్టు బస్సు మేము అడగలేదు, ఆల్రెడీ సార్ కృషిలో ఉండి బస్సు ఇచ్చారు. అదేవిధంగా ఫిష్ అవుట్లెట్ మనకు 10 లక్షలకు సంబంధించిన ఫిష్ అవుట్లెట్ కూడా మన మండలికి ఇవ్వడం జరిగింది. ఇది మత్స్య శాఖకు సంబంధించింది కూడా చాలా యాక్టివిటీస్ కూడా ఇప్పుడు మనం అడగక ముందే స్కూల్ యూనిఫామ్స్ మనకి ఇవ్వడం జరిగింది. సిఎంపిసి ట్రైనింగ్ సెంటర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు మొన్న సార్ కూడా కాల్ చేసి మనకు వివో బిల్డింగ్స్ లేవు అనేది సారు నాకు మల్లేశ్వరం సార్ కాల్ చేసి మనకి ఎక్కడెక్కడైతే వివో బిల్డింగ్స్ లేవో అన్నీ కూడా మనం వినతి పత్ర రూపంలో ఇవ్వమని చెప్పాము. మన వివో గోపి వాళ్ళు కూడా మొన్న ఓఎస్డి సార్ వచ్చినప్పుడు కూడా మనం అందరం కూడా పత్రాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మనకు మేడం నిజంగా కూడా మనకు అభయం ఇచ్చింది. అన్ని విషయాలలో మనం అడగక ముందే వాస్తవంగా ఇస్తున్నారు. మనం ముందుండాలనే మన మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేస్తున్న మేడం గారికి మరియు మినిస్టర్ సార్ గారికి మరియు అందరికీ కూడా ధన్యవాదాలు సార్. అదేవిధంగా సార్ కూడా మేడం సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా
మీ గ్లాసెస్ ఇస్తే నేను మా వాళ్ళకి ఇస్తాను, చాయ్ తాగుతాను. జ్యోతి గారు ఇవాళ ఇస్తే నేను మళ్ళీ ఇస్తాను. నాతోనే స్టార్ట్ చేయండి. ఎన్ని గ్లాసెస్, ఎన్ని గ్లాసెస్? మేడం, ఇది మీరు వాళ్ళకి టీ పోయేసే వాళ్ళకి ఇవ్వండి. నాకు thank you, thank you.
కొంచెం వెనక జరిగితే.
నెక్స్ట్ వంగర.